విశాఖ శ్రీ గౌరీ గ్రామ సేవా సంఘ ఆధ్వర్యంలో ఉత్తమ విద్యార్థిని విద్యార్థుల అభినందన సభ జరిగింది. రైల్వే న్యూ కాలనీలో ఉన్న గౌరీ భవన్లో జరిగిన సభకు కేంద్ర గౌరీ సేవా సంఘ అధ్యక్షులు బుద్ధ శివాజీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా శివాజీ మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించే కార్యక్రమాలను చేపట్టడం అభినందనీయమన్నారు. కార్యక్రమంలో శ్రీ గౌరీ సేవా సంఘ అధ్యక్షులు సదరం అప్పారావు, డాక్టర్ శ్రీమతి భీమరశెట్టి హారిక, డాక్టర్ శ్రీమతి కాళ్ల రాధిక, శ్రీమతి రాపేటి ఉమా సావిత్రి, ఎల్లపు కొండలరావు, సూరిశెట్టి కేవీఎస్, అచ్యుత్రమ, ఎల్లపు లోకనాథం తదితరులు పాల్గొన్నారు.
ఈయన మరెవరు కాదని సూరిశెట్టి అచ్యుతరావు కొడుకు. ఎంతో ఫిఫ్టీన్త్ ర్యాంక్ వస్తుంది అనుకుంటున్నాను నేను. వారికి మన అందరి తాలూకా ఆశీస్సులు ఉంటాయి. ఇంకా బాగా చదవాలని ఆశిస్తున్నాం. ఇవి అందజేస్తారని ఆశిస్తున్నాం. Claps claps. Molleti Ganesh గారు అందజేస్తారు అందజేస్తారు. సదరం నూకరాజు గారు మెమంటో అందజేస్తారు. సిల్వర్ శెట్టి కృష్ణారావు గారు మెమంటో అందజేస్తారు. మెమంటో అందజేస్తారు. అదేవిధంగా.
రెండు పుట్టినరోజుల సందర్భంగా ఈరోజు మహోన్నతమైన ఉత్సాహం, ఉత్తమ విద్యార్థిని విద్యార్థుల ఉత్సాహంతో చదువుకొని దేశాన్ని, కుటుంబాన్ని కాపాడడానికి ఉజ్వల భవిష్యత్తైన విద్యార్థి విద్యార్థిని అవకాశం. నేను పంతొమ్మిది వందల తొంభైలో ప్రారంభించినప్పుడు మన కవర్లో నూటికి ఇరవై మంది కూడా డిగ్రీకి వచ్చిన వాళ్ళు లేరు. ఈరోజు డిగ్రీకి ఎనభై మంది వస్తున్నారు. విద్యలో అంత ప్రవీణత చెందారు. ఎంతమంది డాక్టర్లు ఉన్నారు, ఎంతమంది ఇంజనీర్లు ఉన్నారు, ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐఆర్ఎస్ ఉన్నారు. అంటే మనం ఎంతవరకు ఎదిగామనేది కారణం. ఒక జిల్లాకై కలెక్టర్ గారు, శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారు వచ్చారు. ఆ రోజు అతను ఎంత చక్కగా మాట్లాడాడు. అలాగే మహోన్నతమైన డాక్టర్ మల్ల భాస్కర్రావు గారు, అతను టైం చాలలేదు కానీ ఒక్కరూ కూడా కదలకుండా ఎక్కకుండా మాట్లాడుతూ ఈరోజు వచ్చిన వేదికలో మీద ఉన్న పెద్దల్లో గొప్పది నేను అంటాను. చాలామంది అన్నదానం అంటారు. అన్నదానం తిన్న వెంటనే సాయంకాలానికి మర్చిపోతారు. విద్యాదానం చచ్చిపోయినంత వరకు ఉంటుంది. అందువల్ల విద్యాదానం చేయడానికి ముందు మన దాంట్లో కొద్ది ఆర్థిక సహాయం ఉన్నవాడిని ఇవాళ అవసర అవసరం వచ్చింది కాబట్టి నేను ఆ వరుడు వాడవలసి వస్తుంది. దయచేసి తప్పు అయితే క్షమించండి. ఎందువల్లంటే ఆర్థికంగా మన వాళ్ళు ఉన్నవాళ్ళు దయచేసి మన దగ్గర కిందన పడిన వాడికి చేయూతనివ్వడానికి ఒక రూపాయి తీసుకుని అలా పది రూపాయలు అవుతుంది. అటువంటి సాయం చేసి మన జాతిలో ఉన్న వాళ్ళని మనం పెంచడానికే ఈ గౌరీ సేవా సంఘాలు ఇవన్నీ. ఇంకొకటి అండి, ఇందాక లచ్చాపారా గారు చెప్పారు, మన సెక్రటరీ గారు.
గౌరీ గ్రామ సేవా సంఘానికి ప్రధాన కార్యదర్శిని. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ అక్టోబర్ రెండు గాంధీ జయంతి రోజున ఈ మహత్ కార్యక్రమంగా ఈ విద్యార్థి విద్యార్థుల తాలూకా ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు, అలాగే కన్సల్టేషన్ ప్రైజెస్ దాతల యొక్క సహకారంతో అందరికీ కూడాను ఇవ్వడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్క సభ్యుడు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయం చేస్తున్నందుకు వాళ్ళందరికీ కూడాను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నా పేరు మల్లెటి గణేష్. మా మా రైల్వే న్యూ కాలనీ దాచేటిపాలెం శ్రీ గౌరీ సేవా సంఘం గ్రామ సంఘం తాలూకా వైస్ ప్రెసిడెంట్ని నేను.
అమ్మా, సంతకాలు చేయండి.
ఇక్కడ మాకు మా సంఘంలో ప్రతి సంవత్సరం అక్టోబర్ రెండో తారీఖుని ఉత్తమ విద్యార్థి విద్యార్థినులకు సత్కరించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు రెండు పది రెండు ఇరవై నాలుగున ఉత్తమ విద్యార్థి విద్యార్థులకు అవార్డు ఫంక్షన్కి జరపడం జరుగుతుంది. ఈరోజు ఈ ఈ తాలూకా ఏంటంటే ప్రతి టెన్త్ ఇంటర్ టెన్త్ ఇంటర్లో ఎవరైతే హైయెస్ట్ స్కోరింగ్ వస్తారో వాళ్ళకి మా గ్రామం తరపున మెమంటో మరియు రివార్డు ప్రోత్సాహ ప్రోత్సాహంగా విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుందండి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన బుద్ధ శివాజీ గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. అలాగే క్రాఫ్టర్స్ని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మేము క్రమం తప్పకుండా రెండు అక్టోబర్ రెండో తారీఖున జరుపుతున్నామండి. ధన్యవాదాలు.